అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ముమ్మడి సతీష్.
ఏం పని చేస్తారు?
నేను ఏలూరులో అద్దె బస్సుల మీద క్లీనింగ్ చేస్తాను, క్లీనర్గా చేస్తాను.
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. చంద్రబాబు గారు ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అంతా అయితే ప్రస్తుతానికైతే నార్మల్గా ఉంది. పరిపాలన గురించి మనం మాట్లాడడానికి ముందు రాజకీయ నాయకుల గురించి మాట్లాడడానికి, పరిపాలన గురించి మాట్లాడడానికంటే ముందు రాజకీయ లబ్ధి కోసం తెలుగుదేశం పార్టీయే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ, బీజేపీ పార్టీ కాదు, ఈ ఉచిత పథకాలు అనేది ఇవ్వడం అనేది నాకైతే కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. దాని గురించి అయితే నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇంకా పార్టీల గురించి, ఈ డెవలప్మెంట్ గురించి తర్వాత. ఈ అమ్మఒడి పథకం, ఈ ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నది నాకైతే కరెక్ట్ కాదు. ఈ డబ్బులు ఇచ్చే పథకాలు అయితే మాత్రం ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికి కూడా కరెక్ట్ కాదు. నేను అది నా అభిప్రాయం అయితే అది. ప్రస్తుతానికి అమరావతి అని డెవలప్మెంట్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. దాని గురించి అయితే నేను ఓకే, నేనేం దాని గురించి కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. రోడ్లు కానీ, ఏలూరు నుండి జంగారెడ్డిగూడెం రోడ్లు కానీ, నెక్స్ట్ ఏలూరు నుండి నరసాపురం రోడ్లు కానీ, ఈ రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడం లేదని నేను అనుకుంటున్నాను.
అన్న ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో 3,000 రూపాయలు పెన్షన్ 4 విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే వృద్ధులకు 4,000 రూపాయలు అందిస్తుంది కదా, వృద్ధులు ఎలా ఫీల్ అవుతున్నారు?
వాళ్ళందరూ డబ్బులు తీసుకునే వాళ్ళందరూ అయితే బాగానే ఫీల్ అవుతారు. కొంతమంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అర్థం చేసుకునే వాళ్ళు ఏంటంటే డబ్బులు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, దీనివల్ల మన రాష్ట్రానికి ఏం ఉపయోగం అని కొంతమంది ఆలోచిస్తారు. ఈ డబ్బులు ఇచ్చే పథకాలు అయితే నాకైతే ఇష్టం లేదు. నాకు కాదు, చాలామంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి అయితే ఇష్టం లేదు. ఈ డబ్బులు ఇవ్వచ్చు, వృద్ధులకి ఇవ్వచ్చు, లేని వాళ్ళు ఉంటారు. దాదాపుగా ఇందులో డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు. ఈ పథకాలకి 4,000 తీసుకోవడానికి, 3,000 తీసుకోవడానికి, 2,000 తీసుకోవడానికి, 10,000 ఇచ్చినా తీసుకుంటారు ఎవరైనా డబ్బులు. డబ్బులు అనేది ఏంటంటే ఈ పథకాలు, ఈ డబ్బులు ఇవ్వడానికి కొన్ని అర్హతలు ఉండాలి. ఏంటంటే వృద్ధులకి ఇస్తున్నాం, వాళ్ళకి వెనకమాల ఇప్పుడు అందరికీ పొలాలు ఉంటున్నాయి. పొలాలు ఉన్న వాళ్ళకి కూడా 4,000 5,000 అలాగ ఇస్తున్నారు. అలాగా పొలాలు ఉన్న వాళ్ళకి 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఆ పింఛన్ అనేది తీసేయాలి. నాకు ఇప్పుడే కాదు, దగ్గర దగ్గరగా ఓ 10-15 సంవత్సరాల నుండి నేను ఇలా మాట్లాడాలని నేను కోరుకున్నాను. నాకు ఎప్పుడు అవకాశం రాలేదు. ఇప్పుడు మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను నీకు చెప్తున్నాను. నాకు ఎటువంటి రాజకీయ ఉపయోగం కోసం నేను ఆ పార్టీ ఈ పార్టీ అని, నేను ఏ పార్టీ అని నేను చెప్పను. నేను తెలుగుదేశం పార్టీయే కాదన్నాను. నేను పార్టీల గురించి నేను చెప్పదలుచుకోలేదు. ఎవరైనా సరే ఒకటే, కాదనట్లేదు. కానీ ఈ డబ్బులు అన్నదే, ఈ పథకాలు అనేది వృద్ధులు పెంచడం, వికలాంగులు పెంచడం, లేని వాళ్ళని ఉన్న వాళ్ళని కూడా చూసుకుని ఈ పెన్షన్ అనేది ఇవ్వాలి. అలాగే రైతు భరోసా కూడా 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి. అలాగే కొంతమందికి ఇప్పుడు మహిళలకి రేపు ఆగస్టు 15 నుండి మన చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ప్రయాణం అని అన్నారు. దానివల్ల చాలా గవర్నమెంట్కి చాలా లాస్. ఏంటంటే ఇది ఈ పార్టీ అని కదా, ఆ పార్టీ అని, ఏ పార్టీ అయినా సరే ఈ ఈ ఉచిత బస్సు అనేది కూడా కరెక్ట్ కాదని నా మనసు కనిపిస్తుంది. ఇవి ఉచితం కరెక్ట్ కాదన్న సంగతి పైన ఉన్న పెద్దలకు కూడా తెలుసు. దాన్ని మనం చాలామంది కూడా పెద్దలకే తెలియాలని నేను కోరుకుంటున్నాను.
అన్న ఇప్పుడు చూసుకుంటే లిక్కర్ స్కామ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
చూస్తున్నారు కదా, అరెస్ట్ చేశారు చూసాం.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే వైసీపీ పార్టీ పరిస్థితి ఏమిటంటారు?
వాళ్ళ రాజకీయం అన్నది వాళ్ళ వాళ్ళ స్టాండర్డ్ని వాళ్ళు ఎత్తుక్కోవాలి. రేపొద్దున్న వీళ్ళు కూడా అలాంటి స్కామ్లు ఏమన్నా చేయకుండా, ఇప్పుడు వాళ్ళు చేశారు, వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. రేపొద్దున్న రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏమన్నా అధికారంలోకి వస్తే కనుక వాళ్ళు కూడా వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వానికి ఎవరైనా సరే అన్యాయం చేస్తే ఎవరైనా సరే అరెస్ట్ అవ్వడానికి ప్రభుత్వం ఎక్కడ చూసుకుంటా ఊరుకోదు.
అంటే ఇప్పుడు చూసుకుంటే గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు కదా, చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారన్న పేరుతో కక్ష సాధింపుతో వైసీపీ వారిని అరెస్ట్ చేయడం జరుగుతుందంటారా?
ప్రభుత్వానికి సంబంధం లేని విషయాలు ఇవన్నీ. ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయడానికి పైనుండి తెచ్చుకున్నారు. ఆయన ఒక ఎంపీ మిథున్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారిని ఎంపీ గారిని అరెస్ట్ చేయడం అన్నది చాలా పెద్ద విషయం. చాలా పెద్ద కేసు స్కామ్ ఉండబట్టి ఆయన అరెస్ట్ చేశారని నేను అనుకుంటున్నాను.
అన్న ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు 2029లో నేనే సీఎం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
చూద్దాం వీళ్ళ పరిపాలన 5 సంవత్సరాల పరిపాలన ఎలాగుందో.
నిజంగా
ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ 151 మంది ఎమ్మెల్యేల గారి మీద అందరి మీద కూడా ఫోకస్ పెట్టారు. ఫోకస్ పెట్టి వాళ్ళ పరిస్థితి red zone, orange zone, green zone అనేది నాకు నా ఫోన్లో కూడా సర్వే రిపోర్ట్ వచ్చింది. నేను కూడా చూశాను ఎవరు రెడ్ జోన్లో ఉన్నారు, ఎవరు గ్రీన్ జోన్లో ఉన్నారు.
మీ ఎమ్మెల్యే గారు పేరు
మా ఎమ్మెల్యే గారు గోపాలపురం నియోజకవర్గం మద్దిపాటి వెంకటరాజు గారు. మా వెంకటరాజు గారు మంచి ఆయన, ఆయన గ్రీన్ జోన్లోనే ఉన్నారు. మన దగ్గర ఆయన పరిపాలన అయితే సూపర్.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన జనాల్లో కూడా అయితే బాగానే వస్తున్నారు, బాగానే చూస్తున్నారు. నాకు ఆయన పట్ల నాకు చాలా గౌరవం ఉంది. ఆయన మాకు అంతమాను కాల్ చేస్తూ ఉంటారు, కాన్ఫరెన్స్ కాల్ వస్తూ ఉంటుంది. ఆయన మాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తారు. మా నియోజకవర్గంలో అయితే ఆయన పని అయితే బాగుంది. మా నియోజకవర్గంలో కాదు, ఆయనకి రాష్ట్రంలో కూడా చాలా బాగుంది. యూత్ యువకుడు అయినా కొత్తగా వచ్చాడు, కొత్త ఎమ్మెల్యే, బాగా అయితే పరిపాలిస్తున్నాడు అని నేను అనుకుంటున్నాను. మా ప్రజలు కూడా చాలామంది కూడా ఆయన ప్రతి నెల వారానికి ఒకసారి ఆయన సర్వే చేయించుకుంటాడు. సర్వేలో కూడా ఆయనకి మంచి రిపోర్ట్ ఉంది. ఎమ్మెల్యే గారి సర్వే కానీ, ఎంపీ గారి సర్వే కానీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సర్వేలో కూడా మన మద్దిపాటి వెంకటరాజు గారు చాలా బాగున్నారు.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలని నేను కోరుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అభివృద్ధే ముఖ్యమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చారు.
ఈ పథకాలు అనేది రాజకీయ లబ్ధి కోసం ఈ పార్టీ కాదు, యావత్ దేశం మొత్తం కూడా ఈ ఉచిత పథకాలు అనేది కరెక్ట్ కాదు. దీని మీద కేంద్రం చొరవ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ప్రస్తుతం వైసీపీ వారు 5 రోజులు అకాలంగా కొట్టిన వర్షాలకు అమరావతి రాజధాని మునిగిపోయిందని వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా అమరావతి రాజధాని మునిగిపోయిందా, లేదా అమరావతి రాజధాని వానలు పడితే
అమరావతి రాజధాని అంటే ఇప్పుడు ఎక్కడ వర్షం ఎక్కువ పడితే అక్కడ ఇప్పుడు ఇవాళ ఉన్న నేలలో ఉన్న మట్టి నేల అన్నది లేదు. ఎక్కడ చూసినా సిమెంట్ కాంక్రీట్, కొంచెం నీళ్ళు రాగానే మునిగిపోయింది, కూలిపోయింది, వంగిపోయింది అని చెప్తున్నారు, ఎవరైనా చెప్తున్నారు. అదైతే కరెక్ట్ కాదు.
ఈ 5 సంవత్సరాలు అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
5 సంవత్సరాలు కాకపోతే ఇంకొక 5 సంవత్సరాలు పడుతుంది. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిగా ఆయన కోరుకున్నారు, ప్రజలు కూడా అలాగే కోరుకున్నారు, అలాగే డెవలప్మెంట్ అవుద్ది.
కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వారు అంటున్నారు. నిజంగా వ్యతిరేకత వచ్చిందా
వైసీపీ పార్టీ అంటే ఎలాగా, రేపు ఎలక్షన్ జరిగినప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు, అభివృద్ధి జరిగిందా జరగలేదా జరుగుతుందా అన్నదే ప్రజలు నిర్ణయిస్తారు. వైసీపీ పార్టీ ఎవరు నిర్ణయించడానికి వైసీపీ పార్టీ సరిపోదు. రేపు పొద్దున్న ప్రజలు అభివృద్ధి జరిగింది, అభివృద్ధి ఉంది లేదు అన్నది ప్రజలు రేపు 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు.
అని ఇప్పుడు చూసుకుంటే కనుక చంద్రబాబు గారు పథకాలు ఇవ్వట్లేదు, ఎక్కొడుతున్నారు, జగన్ ఉంటేనే పథకాలు అందుతాయని వైసీపీ వారు అంటున్నారు.
ప్రతిపక్షంలో ఉండగా ప్రతిపక్ష పార్టీ ఏదైనా సరే అలాగే విమర్శిస్తుంది. అవన్నీ మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కు 100 మార్కులు ఇస్తాను. కొంతమందికి ఓ 50% ఎమ్మెల్యేలకి ఓ 50% మార్కులు ఇస్తాం.
అంటే
కింది స్థాయి దీని ద్వారా నేను మీ ఛానల్ ద్వారా ఏంటంటే మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ, నియోజకవర్గం స్థాయిలో కానీ ప్రజల మీద దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు కదా, నిజంగా ప్రజలందరికీ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుందా?
ప్రజలందరికీ, విద్యార్థులందరికీ, ఎడ్యుకేటెడ్ పర్సన్ అందరికీ కూడా, స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆయన చేసే అభివృద్ధి ఏంటన్నది, ఆయన చేసే పథకాలు ఏంటన్నది అందరికీ అర్థమవుతుంది.
సరే, okay, thanks.
Okay, thank.